Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఈరోజు సంతోషిమాత వ్రతం చేసుకున్నాను అనమాట. సంతోషిమాత వ్రతం వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అమ్మకి ఈరోజు ఇలా పువ్వులతో అలంకరణ చేశాను అమ్మ ముందు, చాలా బాగుంది కదా. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ షేర్ చేద్దాం అనిపించి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. సో సంతోషి మాతకి పప్పులు బెల్లం చాలా ఇష్టం అనమాట. గుండు పప్పులు అని చెప్పేసి అంటాం కదా, శనగలతో వస్తాయి, అవంటే ఇంకా ఇష్టం అనమాట. అలాగే అమ్మకి ఈరోజు తాంబూలం కూడా పెట్టాను. తాంబూలం పెట్టి పప్పులు బెల్లం పెట్టాను. యాక్చువల్గా చక్కెరకేళి పళ్ళు ఉంటాయి కదండి, అరటి పండ్లు, అవి కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అవి దొరకలేదు నాకు, అందుకే పప్పులు బెల్లం పెట్టాను. ఇంకా జాకకైతే పిలిస్తే రావట్లేదండి ఈ మధ్య, బాగా బయటికి పోయి దొంగతనంగా చికెన్ ఎత్తుకొచ్చుకొని తింటున్నాడు అనమాట. అందుకని చెప్పేసి బాగా అల్లరి చేస్తున్నాడు అని చెప్పేసి అరిచేసరికి దీని కిందికి దూరిపోయాడు. ఎంత పిలిచినా రావట్లేదు అని చెప్పేసి ఒక క్యారెట్ వేసాను. క్యారెట్ అన్నా వేస్తే వస్తాడని
క్యారెట్ ఇచ్చిన, క్యారెట్ ఫ్రిడ్జ్లో తీసి ఇచ్చిన, చల్లగా ఉంది పాపం, వాడు తినలేకపోతున్నాడు అనమాట. ఈరోజు నేను మా అమ్మని చూపిస్తాను. అలాగే ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎక్కడి వరకు ఏం చేస్తానో తెలియదు. ఈ మధ్య అమ్మ దగ్గర కూర్చున్నాను అంటే అస్సలు నాకు వీడియోల మీదకే ధ్యాస పోవట్లేదు అనమాట. అందుకే చాలా తక్కువైపోయింది నేను వ్లాగ్స్ చేయటము. సరే ఈరోజు స్టార్ట్ చేద్దాము సంతోషి మాత వ్రతం. ఈ రోజుకి మూడవ రోజు అనమాట, మూడవ వారం అనమాట. సో ఎన్ని వారాలు అయితే అనుకోలేదు, ఎన్ని వారాలు చేపిస్తుందో అమ్మకే తెలుసు, నాకైతే ఏం తెలియదు. సో మా అమ్మని చూపిస్తాను, చూసేసేయండి. సో ఏ రోజు నేను అమ్మకి ఎక్కువ చేసుకుంటానో స్పెషల్ పూజలు, అప్పుడు అమ్మని ఇలా ముందు కూర్చోబెట్టుకుంటాను అనమాట. సో ఈరోజు లలితమ్మ వెనక్కి వెళ్ళిపోయింది, సంతోషి మాతమ్మ ముందుకు వచ్చేసింది అనమాట. సంతోషి మాత వ్రతం స్టార్ట్ చేశాను కాబట్టి బొజ్జ గణపయ్యను అలాగే సంతోషి మాతను ముందు పెట్టేసుకున్నాను. ఇంకా మిగతా అమ్మలందరూ కూడా వెనకలు కూర్చొని సంతోషి అమ్మకు పూజలు చేయండిలే ఈరోజు నా బిడ్డ అని చెప్పేసి కూర్చున్నారనమాట. సో చూస్తున్నారు కదా మా అమ్మలు ఎంత బాగున్నారు, చక్కగా పూలు పెట్టించుకొని మంచిగా కూర్చొని బిడ్డను చూసుకుంటూ ఉంటారనమాట. నా బిడ్డ ఏం చేస్తుందా, మాకేం పెడుతుందా అని చెప్పేసి చూస్తుంటారు. ఈరోజు అమ్మలకి నైవేద్యం అయితే ఏం పెట్టానంటే పప్పులు బెల్లం పెట్టానన్నమాట. సో ఇంకా అమ్మకి ఇలా అలంకరణ చేశాను. ఇంక ఈ అమ్మ అయితే ఎప్పుడు పువ్వులు ఇలా పెట్టించుకొని సంతోషంగా కూర్చొని చూస్తూ ఉంటారనమాట. మురిసిపోతుంటా నేనైతే అమ్మలను చూసుకుంటా ఆనందపడిపోతూ ఉంటానన్నమాట.
ఇంకా మా సంతోషమ్మ అయితే ఇలా పువ్వుల అలంకరణ అయితే చేయించుకుంది. ఈరోజు పువ్వులు దండిగా ఉన్నాయన్నమాట, అమ్మ తెప్పించుకుంది. ఇంకా అందుకని అమ్మ కోసం అని చెప్పేసి పువ్వుల అలంకరణ అయితే చేశాను. మీకు విషయం తెలుసా, సంతోషిమాత ఈ బొజ్జ గణపయ్య కూతురండి. మీకు తెలుసో తెలీదో, సో తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని చెప్పేసి చెప్తున్నా. సంతోషిమాత ఎవరో కాదు, మన గణేశుడి కూతురు అన్నమాట. సో దానికి ఒక స్టోరీ అయితే ఉంది, సో మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాంలేండి. సో ఇలా మా అమ్మలందరూ రెడీ అయి కూర్చున్నారు. ఈ మధ్య కొంచెం నేను షాప్కు వెళ్ళి రావడం వల్ల, కర్నూలు నుంచి కదా రావటము, అందుకని చెప్పేసి నేను వచ్చేసరికి దీపం శాంత అవుతుంది కదండి, సంధ్య వేళ సాయంత్రం దీపం ఉండదని చెప్పేసి ఇలా ఈ లైట్స్ అయితే ఇలాగే పెట్టేశాను అనమాట. ఇంక ఇవి ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయి. ఇంకా అమ్మ దగ్గర ఎప్పుడు దీపం ఉన్నట్టుగానే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి అవి అలాగే ఫిక్స్ చేసేసాను, తీయట్లేదు ఈ మధ్య, అలాగే ఉంటున్నాయి అన్నమాట. సో మా అమ్మకి బాగా చూడండి, అమ్మ మన సబ్స్క్రైబర్లందరినీ నీ నామం తలుసుకున్న ప్రతి ఒక్కరిని కూడా నువ్వు వాళ్ళని సంతోషంగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న తల్లి. వాళ్ళతో నీ మనసు వాళ్ళని మనసు మార్పించి వాళ్ళని నీ మార్గంలోకి చేర్చుకో. జై సంతోషి మాత, జై జై సంతోషి మాత. సో ఇలా వేసుకున్నాను అనమాట. అమ్మ దగ్గర కూర్చుంటే అసలు పక్కా కదలబుద్ధి కాదండి, ఎంత ఆనందంగా ఉంటుందో అసలు. నిజంగా ఈ ఆనందం పొందాలి అంటే నిజంగా అందరికీ కూడా అమ్మ చూపు పడాలి. సో అమ్మ చూపు నాపై పడింది. నేను ఒక అడుగు వేసానో లేదో అమ్మ మొత్తం నన్ను లాగేసుకుందనమాట తన వైపుకి. సో ఇదే అనమాట మా అమ్మ. ఇంకా అమ్మ దగ్గర విశేషాలు ఇవి అనమాట.
చూసారు కదా మా అమ్మని. ఈరోజు నేను మీకు ఇంకొకటి చూపిస్తాను. నేను ఒకటి డైనింగ్ టేబుల్ మిన్క్ అని చెప్పేసి ఒక తెప్పించాను అనమాట. ఇది ఏంటంటే మనం పచ్చళ్ళు పొళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ మనం ఇలా ఒక్కొక్క డబ్బాలో వేసి డబ్బాలన్నీ గజిబిజిగా పెట్టేసుకునే దానికన్నా ఒకటే దాంట్లో పెట్టేసుకున్నామంటే ఇలా సెట్ ఉంటుందని చెప్పేసి ఇది తెప్పించుకున్నా. ఇది తెప్పించుకున్నా అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి 4 వస్తాయండి ఇలా కప్స్ లాగా, దీనిలో పెట్టేసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చేసి మళ్ళీ ఇలా ఒక మూతలాగా ఉంటుంది. ఇవి ఏంటంటే మనం ఒక దానిలో ఎల్లిపాయ మిరపొడి, ఒక దానిలో బుడ్డల పొడి, ఒక దానిలో మామిడికాయ పచ్చడి, ఒక దానిలో నిమ్మకాయ పచ్చడి ఇలా పెట్టుకున్నామంటే ఇది డైనింగ్ టేబుల్ మీద పెట్టేసినామంటే కనుక మనకి ఎప్పుడు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. అందుకని ఇది బాగా నచ్చి తీసుకున్నా నేను. నచ్చిందా మీకు? ఈరోజు నేను దీన్ని వాడదాం అనుకుంటున్నా, దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా.
దొండకాయ ఫ్రై చేయాలి, మధ్యాహ్నానికి రైస్ వండుకోవాలి. యాక్చువల్గా అయితే సంతోషి మాత పూజ చేసుకున్నప్పుడు ఒక్క పొద్దు ఉండాలి. సో ఇంత ముందుకు చాలా నిష్టగా ఒక్క పొద్దుండి చేశాను. కానీ అమ్మ పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఎండల కాలం వస్తుంది అనమాట నాకు అయిపోయేసరికి. సో ఎండల కాలము ఒక్క పొద్దు ఉన్నామంటే కనుక బాగా నీరసం వస్తుంది. అందుకే అమ్మకి చెప్పుకున్నాను అనమాట, అమ్మ ఫస్ట్ వారం ఉంటాను, ఇంకా మిగతా వారాలు ఉండలేను, చేత కాదు అని చెప్పేసి అమ్మకి చెప్పేస్తే అమ్మ సరే అని చెప్పేసి అనింది. అలా అమ్మకి నేను ఈరోజు మధ్యాహ్నం వరకు ఏం తిన్నాను అనమాట. మధ్యాహ్నం రాత్రి ఏదైనా టిఫిన్ కానీ లేదా భోజనం కానీ ఏమనుకోలేదు. సో ఏది వీలైతే అది తింటాను అనమాట. అలా తిందామని అయితే అనుకున్నాను. అందుకనే మెయిన్ సంతోషి మాత పూజ చేస్తే పులుపు అస్సలు తినకూడదండి. పులుపు తినకూడదు, పెరుగు తినకూడదు ఖచ్చితంగా. ఇవి రెండు చాలా గట్టి నియమాలు అనమాట. ఈ నియమం తప్పినామంటే అమ్మకు కోపం వచ్చేస్తుంది. సో అస్సలు అమ్మకు కోపం తెప్పించకూడదు అంటే మనం పులుపు అన్నది తినకూడదు. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఎవరైనా చేయాలి అనుకుంటే. కానీ సంతోషి మాత వ్రతం చేస్తే ఖచ్చితంగా ఇంట్లో సంతోషం నిండుకుంటుందండి. ఇది నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను ఇంతకుముందు కూడా ఒక సంవత్సరం చేసిన, ఆ తర్వాత అమ్మ నన్ను ఎట్లెత్తుకైందో నాకే తెలియలేదు. అమ్మ మనల్ని ఎత్తుకున్న విషయం మనకు తెలియకుండానే ఎత్తేసుకుంటుంది ఆ తల్లి అన్నమాట. మనం జస్ట్ అమ్మకి చేయాల్సిందల్లా ధూప దీప నైవేద్యాలతో అమ్మ అని స్మరించడం తప్ప వేరే ఏమీ చేసేది లేదండి. సో అమ్మకి ఎక్కువగా తీపి పదార్థాలు పెట్టాలి. అమ్మకి ఇష్టమైన నైవేద్యం పప్పులు బెల్లం చాలా ఇష్టం అనమాట సంతోషి మాతకి. సో అందుకే అవి పెడతాను. ఇంకా పుట్నాలు అని చెప్పేసి దొరుకుతాయి మనకి, గుండు శనగలు అని చెప్పేసి, మా సైడ్ మేము గుండు శనగలు అంటాము. అవి కూడా అమ్మకి చాలా ఇష్టం అనమాట. అవి పెట్టినా సంతోషిస్తుంది. అలా కాకుండా మనం ఇంకా కొంచెం ఏమైనా పెట్టాలి అనుకుంటే తీపి పదార్థాలు, పుల్లగా ఉండే పండ్లు కూడా పెట్టకూడదండి అమ్మకు. అమ్మకు అందుకే అరటి పళ్ళు ఇష్టం. అరటి పళ్ళు తీయగానే ఉంటాయి కదా, సో దానిమ్మ పెట్టకూడదు, పులుపు వస్తుంది కొంచెం. ద్రాక్ష పెట్టకూడదు. ఇలా పులుపు వచ్చే పండ్లు కూడా ఏది పెట్టకూడదు అనమాట అమ్మకి. సో అందుకని నేను ఎక్కువ పప్పులు బెల్లమే పెడతాను. ఇంకా లాస్ట్ ఉద్యాపన ఇచ్చేటప్పుడు అమ్మ ఏం చేయించుకుంటుందో మరి అమ్మ చెప్పినది చేసి పెడతా. ప్రస్తుతానికైతే ఇప్పటికి నాది ఇంకా 3 వారాలే కదా. నేను ఫస్ట్ 3 వారాలు అనుకున్నాను, తర్వాత వచ్చేసి మళ్ళీ అమ్మ 7 వారాలు చేయమ్మా అన్నట్టుగా అనిపించింది నా మనసుకు. తర్వాత 7 వారాలు చేద్దాం అనుకున్నాను. ఈ రోజు ఏమనిపిస్తుంది అంటే నేను చెప్పినన్నాళ్ళు చెయ్యి నువ్వు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో అమ్మ ఎన్ని వారాలు చేపిస్తే అన్ని వారాలు అయితే చేయాలని అయితే అనుకున్నాను అనమాట. సో చూద్దాం అమ్మ ఎంతవరకు చేపిస్తుందో ఏమో. సో ఇంక ఇప్పుడైతే పని ఉంది, బెండకాయ ఫ్రై చేసుకుందాం, అలాగే రైస్కి పెట్టేసుకుందాము.
బెండకాయలు కట్ చేసుకోవాలి. అలాగే షాప్ దగ్గర కూడా ఈరోజు వెళ్ళేది ఉంది కొద్దిగా. ఎందుకంటే షాప్లో కొద్దిగా ఈరోజు ఒకటి వర్క్ ఉందని చెప్పేసి అన్నారు పిల్లలు. అదేదో కొంచెం ప్రాబ్లం ఉందక్క, కొద్దిగా నువ్వు వచ్చి చెప్పు, ఇంటి దగ్గర ఉన్నావు కదా అక్క అని చెప్పేసి అన్నారు. అంటే సరే వస్తానులే అని చెప్పాను. కాబట్టి ఫస్ట్ అయితే బెండకాయ ఫ్రై చేసుకొని వెళ్ళామనుకోండి, కొంచెం వచ్చేసరికి లేట్ అయినా కూడా ప్రాబ్లం ఉండదన్నమాట. ఈరోజు ఇంకా మా ఇంట్లో కంప్లీట్గా ఓన్లీ ఫ్రై రైస్ అంతే.
ఒకవేళ తింటే పాలన్నం తినొచ్చు. ఇంకా వేరే ఏది చేయను. మనం చారు చేసుకోవాలన్నా, పప్పు చేసుకోవాలన్నా దేంట్లో అయినా ఖచ్చితంగా టమోటా కానీ, చింతపండు కానీ యూజ్ చేస్తాం కాబట్టి అవి ఏవి చేయననమాట. Only fry. ఫ్రైలో ఏమవుతుంది, జస్ట్ ఉప్పు, కారం వేస్తాం అంతే. కొబ్బరి పొడి వేసుకుంటాం, మసాలా వేస్తాం కాబట్టి ఫ్రై అయితే తినొచ్చు హ్యాపీగా. అందుకని చెప్పేసి నేను ఫ్రై తప్ప ఇంకేం చేయను. ఆలు ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ, బ్రింజాల్ ఫ్రై కానీ ఇలా ఫ్రైసే చేస్తానన్నమాట. ఇదైతే మనం హ్యాపీగా తినొచ్చు, ఇంకెటువంటి టెన్షన్ ఉండదన్నమాట. పులుపు తిన్నామనే డౌట్ కూడా రాదు. సో ఎంత నియమ నిష్టలతో చేస్తామో అమ్మవారికి, అమ్మ మనకు అంత తొందరగా అనుగ్రహం ఇచ్చేస్తుంది అనమాట. ఇంక ఇదైతే కంప్లీట్ అయిపోయింది. షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇవి వచ్చేసి పెన్సిల్స్ అండి. మగ్గం మంచాలకి తెప్పించాను అనమాట. మనం ఫ్రీగా ఇస్తాం కదా, అందుకోసం అని చెప్పేసి ఇవి స్టాక్ తెప్పించాను. మన దగ్గర చాలా వరకు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మగ్గం మంచాలు స్టాక్ ఉన్నాయక్క అని చెప్పేసి అడుగుతున్నారు. మగ్గం మంచాలు ఎప్పుడు స్టాక్ ఉంటాయండి, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మగ్గం మంచాలు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కింద కూర్చునేది కావచ్చు, చైర్లో కూర్చునేది కావచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి రాధా కుచ్చులు వేస్తూ ఉంది. అలాగే నాజీ వచ్చేసి వేరే బ్లౌజెస్ కుందన్స్ పెడుతూ ఉందన్నమాట. ఇంకొక స్టూడెంట్ వచ్చేసి మగ్గం వర్క్, సారీ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి మార్కింగ్ అయితే వేసుకుంటుంది అనమాట. సో మార్కింగ్ అయిపోయిన తర్వాత కుచ్చులు చూపిస్తాను చూడండి. ప్లెయిన్ కుచ్చులు అనమాట. శారీ మొత్తం ఎల్లోనే ఉంది. ఎల్లో కలర్ శారీకి ప్లెయిన్ కుచ్చులు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. మనం సెల్ఫ్ తీసుకుంటే కూడా ఇది కట్టుకున్నప్పుడు చాలా అందంగా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఆర్గంజా క్లాత్లోనే ఇంకొక టైప్ అనమాట. స్మూత్ ఆర్గంజా, చాలా బాగుంటుంది క్లాత్ అయితే, టిష్యూ టైప్ ఉంటుంది అనమాట. మొత్తం ఇలా సిల్వర్ కలర్ బూటీస్ వచ్చింది. ఇంకొకటి వచ్చేసి ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. వీ నెక్ ఇది. సో ఈ వీ నెక్ చాలా మంది ఇష్టపడతారు. బట్ ఏంటంటే వస్తుందో రాదో పర్ఫెక్ట్గా అని చెప్పేసి అనుకుంటారు. మనం వీ నెక్ తొడగాలి అనుకుంటే ఇలా వీ నెక్కి మనము డిజైన్ ఉండేది కనుక వేయించుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజ్. సో మామూలుగా అయితే రెడీమేడ్ దానిలోకి నెక్స్ ఇంత పెద్దగా రావు, కానీ ఈ బ్లౌజ్కి ఒక్కటి మాత్రం 10 ఇంచెస్ పైనే వచ్చిందనమాట. ఇది చాలా తక్కువ, ఇంత పర్ఫెక్ట్గా వచ్చేదంతా రాదనమాట. అదే చూపిద్దామని చెప్పేసి అనిపించింది. ఇంతలోపు పార్సిల్ అయితే వచ్చింది. ఒకటి మేము Flipkart order పెట్టామన్నమాట. దోమతెర, I mean అది దోమతెర అని అంటారో ఏమంటారో నాకు తెలియదు, కానీ తులసి వాళ్ళ హాస్టల్లో, పాప వాళ్ళ హాస్టల్లో బాగా దోమలు ఉన్నాయంట అండి. అందుకని చెప్పేసి వాళ్ళు మేము తెప్పించుకుంటామని చెప్పేసి అంటే పర్మిషన్ ఇచ్చారంట. హాస్టల్లో ఆలవుట్లు అవి పెట్టుకొని ఇవ్వరంట. అందుకని చెప్పేసి దోమతెరకు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి అంటే ఆర్డర్ పెట్టాను. ఇది అంత రబ్బర్తో ఇలా వేశారనమాట, ఎలాస్టిక్తో. జస్ట్ నేను ఆ ఎలాస్టిక్ని ఇలా తీసానో లేదో మన లోటస్ కదా ఇచ్చుకుంటా చూడండి, అట్లా ఇచ్చుకుంది చూడండి. అసలు షాక్ అయ్యానమాట, ఏంది ఇది ఇట్లా అయిపోయింది అని చెప్పేసి. తర్వాత నిదానంగా ఓపెన్ చేసి కింద పెట్టేసానా లేదా చూడండి ఎంత బాగుందో. కొంచెం పెట్టడానికి అర్థం కాలేదు, కొద్దిగా అర్థమైందంటే ప్రాబ్లం లేదు. కానీ వన్స్ ఇది ఓపెన్ చేసినామంటే మళ్ళీ మనం యథాస్థాయికి తీసుకురావాలంటే కష్టం అండి. ఎందుకంటే అది రాలేదు మాకు, చాలా ఇబ్బంది పడ్డాం. కానీ చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకే కాదు మనకి ఇంట్లో అయినా సరే ఇది ఒక బెడ్కి మంచిగా సెట్ చేసేసామంటే కనుక సూపర్గా ఉందండి అసలు. దీనికి మొబైల్స్ పెట్టుకోవడానికి ఒక పాకెట్, ఇంకా వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఒక పాకెట్ ఇచ్చారు. అండ్ జిప్ సిస్టమ్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఇట్లుంటుంది అనుకోలేదు, వేరే ఉంటుంది అనుకున్నాం మేము. కానీ ఓపెన్ చేసేసరికి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇట్లా నీట్గా సెట్ చేసేసామంటే బాగా స్టిఫ్ అయిపోతుంది. దీనికి బాగా జిప్ సిస్టమ్ ఇచ్చారు. ఈ జిప్పుని మనం బాగా ఇట్లా తీసామనుకోండి, ఓపెన్ చేసామనుకోండి, కింది నుంచి పైకి ఇలా ఉంది. అండ్ దాని చుట్టూ కూడా మళ్ళీ మంచిగా వైట్ కలర్ లేస్ ఇచ్చారు. ఎవరైనా కావాలంటే తెప్పించుకోండి, చాలా బాగుందండి ఇది. మనం ఆ కింద పక్క ఉండేటటువంటి దోమతెరని మొత్తం బెడ్ కిందికి కనుక అన్నామంటే ఇందులోకి దోమలు వచ్చే ఛాన్స్ కూడా లేదనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. నేనైతే కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేసా. చిన్నపిల్లలు ఆడుకున్నట్టుగా అనిపించింది నిజంగా నాకైతే. ఎందుకంటే చిన్నపిల్లలు ఇట్లాంటివి బాగా ఇష్టపడతారు, అవునా కాదా? నాకైతే భలే ఆనందంగా అనిపించింది. లోపల కూర్చొని ఇంకా జిప్పేసేసి బెడ్ మొత్తం ఇలా అది దోమతెర మొత్తం వెడల్పు అనేసాను. చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలంటే చూడండి, ఇది ఆఫర్లో ఉండి 500కి వచ్చిందండి. లేదంటే 1900 అబోనో ఎంతనో ఉన్నింది. ఇది మొబైల్ పెట్టుకోవడానికి ఇలా పాకెట్స్ ఇస్తారనమాట దొంతరలో. మనం పాకెట్స్లో పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఒక పాకెట్, ఇటు సైడ్ ఒక పాకెట్ ఉంటుంది. వాటర్ బాటిల్ కూడా పడుతుంది మనకి, ఎందుకంటే తల సైడ్ పెట్టుకోకుండా మనకి ఇది కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇది నచ్చితే కనుక తప్పకుండా తెప్పించుకోండి, చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇది సింగిల్ బెడ్కే సరిపోతుందండి, డబల్ బెడ్కి సరిపోదు. డబల్ బెడ్కి చాలా చిన్నగా అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కింద ఉండేటటువంటి దొంతర పెట్టాలి అంటే పెట్టడానికి రాదు. సింగిల్ బెడ్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే పెద్ద పొడవు కూడా అనిపించట్లేదు నాకు. ఒకవేళ 6 ఫీట్ ఉండే వాళ్ళకైతే చిన్నగా అవుతుందేమో అనిపించింది. బహుశా ఏమైనా బెడ్ పైన పెడితే సరిపోవచ్చు. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.